వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజుల్లో ప్రతి వైష్ణవాలయం భక్తులతో రద్దీగా ఉంటుంది. విపరీతమైన క్రౌడ్ ఉంటుంది ప్రతి వైష్ణవాలయం. ఎందుకంటే ఆ రోజున దర్శనం మిగిలిన రోజుల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. వైకుంఠ ద్వారం గుండా భక్తులను పంపించి స్వామివారి దర్శనం చేపిస్తారు. వైకుంఠ ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే కనుక మంచి జరుగుతుంది అని చెప్పి హిందువుల ప్రగాఢ నమ్మకం. అందుకనే ప్రతి వైష్ణవాలయం ఆ రోజున చాలా రద్దీగా ఉంటుంది. ఎస్పెషల్లీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి Tirumala Tirupati దేవస్థానంలో ఉన్నటువంటి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని ఆ రోజున దర్శించుకోవటానికే వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. యాక్చువల్గా ఈ నెల పదో తారీఖున ముక్కోటి ఏకాదశి. అదేవిధంగా తిరుపతిలో ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చినా పది రోజుల పాటు వైకుంఠ ద్వారం గుండా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. దానికి స్పెషల్ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్లు తీసుకున్న వాళ్ళు స్వామివారిని వైకుంఠ ద్వారం గుండా వెళ్ళి దర్శించుకుంటారు. ప్రతి ఏడాది జరిగేది ఇదే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజున. నిన్న ఏం జరిగిందంటే బుధవారం నాడు చాలామంది భక్తులు ఈ టిక్కెట్లు తీసుకోవటానికి, స్వామివారిని వైకుంఠ ద్వారం గుండా దర్శించుకోవటానికి ఒక స్పెషల్ టికెట్లు ఉంటాయి. ఆ టికెట్లు తీసుకోవటానికి చాలామంది తిరుపతి రావటం జరిగింది. అంటే చాలామంది భక్తులకి గురువారం నాడు ఉదయం నుంచి ఈ ముక్కోటి ఏకాదశికి సంబంధించిన టికెట్లు భక్తులకి అందజేస్తారని చెప్పి తెలియటం జరిగింది ముందే. అందుకని ఏం చేశారు, గురువారం నాడు టికెట్లు తీసుకోవాలంటే బుధవారం ఉదయం నాటికే చాలామంది భక్తులు ఈ టికెట్లు తీసుకోవటానికి తిరుపతి చేరుకోవటం జరిగింది. ఈ వైకుంఠ ద్వార దర్శనానికి టికెట్లు అందజేయడానికి భక్తులకి ఒక తొమ్మిది చోట్ల సపరేట్గా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది, టికెట్ కౌంటర్లు అనేవి. కానీ నిన్న ఈ ముక్కోటి ఏకాదశికి సంబంధించిన టికెట్లు జారీ చేసి కేంద్రం ఏదైతే ఉందో బైరాగపట్టడి వద్ద అధికారులు ఒక తప్పిదం అయితే చేశారు. అక్కడికి విపరీతమైన భక్తులు రావటం, ఆ భక్తులందరినీ కంట్రోల్ చేద్దామని చెప్పి ఆ పక్కనే సమీపంలో ఉన్న ఒక పార్కులోకి వాళ్ళందరినీ తోసి అక్కడ గేట్లు వేసేయటం జరిగింది. వాళ్ళు ఉదయం నుంచి చాలామంది ఆ పార్కులోనే ఉండి ఒకసారి వన్స్ లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి రాకోకుండా చాలా ఇబ్బందులు పడ్డారు. ఈవినింగ్ అయ్యే సమయానికి ఆ పార్కులో ఉన్నటువంటి ఒక వ్యక్తికి కొంచెం ఒంట్లో బాగోలేనట్టు తెలియడంతో పోలీసు వాళ్ళు వెళ్ళి ఆ గేట్ ఓపెన్ చేసే ప్రయత్నం చేశారు. ఆ బాగోని పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడానికి ఆ గేట్ ఓపెన్ చేద్దామని చెప్పి వెళ్ళటం జరిగింది. కానీ లోపల ఉన్నటువంటి భక్తులకి ఈ పోలీసు వాళ్ళు ఎందుకు గేట్ ఓపెన్ చేస్తున్నారో తెలియదు. వాళ్ళు ఏమనుకున్నారో, టికెట్లు జారీ చేసే సమయం అయిందేమో, వాళ్ళు గేట్లు ఓపెన్ చేస్తున్నారు, ఇంకా మనం కౌంటర్లోకి వెళ్ళి టికెట్లు తీసుకుందాం అని చెప్పి ఆ గేట్ ఓపెన్ చేయడానికి వాళ్ళు తీయటానికి వెళ్ళగానే వీళ్ళు కూడా గేట్ దగ్గరికి వచ్చి ఒకేసారి తోసుకుంటా పరుగు పెట్టుకుంటా బయటకు రావడం జరిగింది. దాంట్లో తొక్కిసలాట జరగటం వల్ల ఒక ఆరుగురు చనిపోవటం జరిగింది, ఇంకా నలభై మందికి గాయాలు అవటం జరిగింది. ఇది మనకు అందిన సమాచారం ప్రకారం తెలియజేసింది. యాక్చువల్గా ఇక్కడ పోలీసుల పొరపాటు ఎంత ఉందో భక్తులు కూడా అంతే విధంగా పొరపాటు చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం కూడా ఆలోచించుకుంటే వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళినా.
మనం టిక్కెట్లు ఇస్తున్నారా అనే ఆలోచన ధోరణితోనే ఉన్నాం. మనం వెళ్ళి ఒకేసారి మీద పడిపోతే అక్కడ ఎటువంటి ప్రమాదం జరుగుతుంది అని చెప్పి ప్రజలు కూడా ఆలోచించట్లేదు. మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే, ఏదైనా క్యూ లైన్ సిస్టమ్ పెట్టామనుకో, అక్కడ లైన్లో వెళ్ళరు, ఒకరినొకరిని తోసుకుంటూ వెళ్ళిపోతాం. అంటే మనమే ముందు వెళ్ళిపోవాలి, మనకు కావాల్సింది మనం తెచ్చేసుకోవాలి, వెనకాల ఉన్నవాడు ఏమైపోయినా పర్లేదు, తోసుకుంటూ అయినా వెళ్ళిపోవాలి. క్యూ సిస్టమ్ పెడితే దాన్ని పర్ఫెక్ట్గా ఒక్కడు ఫాలో అవడు, ఏదోలాగా దూరేసి ముందుకెళ్ళిపోయి మనం ఆ టిక్కెట్లో లేకపోతే ఏదో ఒకటి తెచ్చేసుకోవాలని చెప్పి తహతహలాడిపోతూ ఉంటారు. దానివల్ల ఓ పది మంది ఇలా చేశారనుకో, ఇంకొకడు వెనకాలోడు ఏం చేస్తాడో, నేను కూడా త్వరగా వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళు కంగారు పడి మొత్తం అందరూ ఒకేసారి గుంపుగా వెళ్ళిపోయి తొక్కిసలాటకి దారి తీసే ప్రమాదాలకు తీసుకెళ్తారు. దైవాన్ని దర్శించుకోవటం, దైవం మీద ఉన్నటువంటి భక్తి చూపించడం తప్పు కాదు. కానీ మనం దైవాన్ని దర్శించుకోవటానికి ఏ విధంగా వెళ్తున్నామో అంతే విధంగా మనం సేఫ్గా తిరిగి రావాలి అనే ఆలోచన కూడా మనలో ఉండాలి. ఇటువంటి సిచ్యువేషన్లో కనుక మనకేదన్నా అయితే మన వెనకాల ఉన్న వాళ్ళందరూ సఫర్ అవుతూ ఉంటారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పోలీసులది తప్పు లేదు అని నేను అంటలే, అదేవిధంగా భక్తులు కూడా తప్పు ఉంది. భక్తుల్లో కూడా ఆలోచన మారాలి. మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఇదే. ఒక సినిమా హీరో కానీ లేకపోతే ఇంకెవరన్నా కనిపించారనుకో, వెళ్ళి పొలోమని మీద పడిపోతాం వాళ్ళ మీద. లేకపోతే ఒక రాజకీయ నాయకుడు కనిపించాడంటే పొలోమని మీద పడిపోతాం. ఏదో రకమైన ఇబ్బందులు ఏర్పడితే అక్కడ ఆ తర్వాత బాధపడతాం. అదేవిధంగా భక్తి విషయంలో కూడా అంతే. ఇంకా భక్తి విషయంలో ఇంకా పది రెట్లు ఎక్కువ. గతంలో చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల సమయంలో అన్ని ఏర్పాట్లు చేశారు. అప్పుడు కూడా ఒక ఇరవై ఎనిమిది మంది ఇలాగే తొక్కిసలాట జరిగి చనిపోవడం జరిగింది. ఆయన దౌర్భాగ్యమో లేకపోతే ఇంకోటో ఇంకోటో తెలియదు, కానీ ఇటువంటి సంఘటనలన్నీ ఆయన అధికారంలో ఉన్నప్పుడే జరుగుతాయి. పోలీసులు కూడా అక్కడ భక్తులు విపరీతంగా క్రౌడ్ పెరిగిపోతుంది అన్నప్పుడు ఆ క్రౌడ్ని కంట్రోల్ చేసేటట్టు ప్రచారం చేయాలి. ఇంతమందికి భక్తులకి టిక్కెట్లు ఇచ్చే అవకాశం లేదు ఇక్కడ, మీరు అనవసరంగా ఇక్కడ ఉండొద్దు, క్రౌడ్ పెరిగిపోతుంది, అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉంది అని చెప్పి క్రౌడ్ని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేసి ఉండాల్సింది. ఆ పంపించే ప్రయత్నం చేయకుండా వచ్చిన వాళ్ళందరినీ ఒక దాంట్లో తోయేసి ఆ గేట్లు ఓపెన్ చేసేస్తే వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటారనే భావనలో వీళ్ళు ఉన్నారు. ప్రమాదం జరిగిపోయిన తర్వాత వీడిది తప్పు, పోలీసు వాళ్ళది తప్పు, లేకపోతే ప్రజలది తప్పు అనుకోవాల్సిన సిచ్యువేషన్లో ఇంకా ఉంటున్నాం. ఈ తొక్కిసలాటలు జరగటం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇండియాలో మాత్రం ఈ తొక్కిసలాటలు ఎప్పుడూ ఏదో ఒకటి ఎక్కడో చోట ఏదో ఒక మూల పలానా చోట తొక్కిసలాట జరిగి ఒక పది మంది చనిపోయారు, పలానా చోట ఒక తొక్కిసలాట జరిగి ఒక ఇరవై మంది చనిపోయారు, ఎక్కడో చోట వినాల్సి వస్తానే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ బాధితుల దగ్గరికి వెళ్ళి పరామర్శించడం, అసలు ఎందువల్ల తప్పు జరిగింది, మీరు గతంలో ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చారా దర్శనానికి, అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు జరిగింది ఏంటి అని చెప్పి వాళ్ళని వివరంగా క్షుణ్ణంగా కనుక్కోవడం జరుగుతుంది. రేపన్న రోజున ఎలాంటి తప్పు జరగకోకుండా భక్తులందరికీ ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం ప్రభుత్వం నుంచి సక్రమంగా కల్పించాలని చెప్పి మనం కోరుకోవటం తప్ప ఇంక చేసేదేమీ లేదు. ఇంకా వీలైతే కనుక ఇటువంటి టిక్కెట్లు జారీ చేసి క్యూ లైన్ పెట్టి టిక్కెట్లు జారీ చేసేది పూర్తిగా మానేయటమే బెటర్. పూర్తిగా ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చి ఆన్లైన్లోనే అందజేసేస్తే గొడవ ఉండదు, ఇటువంటివి జరగవు. కనీసం వాళ్ళు వెళ్ళలేదు వీళ్ళు వెళ్ళలేదు అన్న విషయం తర్వాత, అందరికీ అందుబాటులో ఉన్నదా లేదా అన్న విషయం తర్వాత. ఫస్ట్ అయితే మనుషులు ప్రాణాలు పోకుండా ఉంటాయి. పూర్తిగా ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చి ఇటువంటి స్పెషల్ దర్శనాలు ఏమన్నా ఉంటే కనుక అక్కడ టికెట్లు జారీ చేయకోకుండా, ఎందుకంటే భక్తులు ఆగరు, మనం ఎంత చెప్పినా ఆగరు, విపరీతంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు మనం కంట్రోల్ చేసే అంత స్థాయి ఉండదు మనకి, కంట్రోల్ చేయలేము కూడా, వాళ్ళు వినరు కూడా ఆ టైంలో. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఇక్కడ దాకా వచ్చాం ఏదో రకంగా స్వామివారిని దర్శించుకుని వెళ్ళాలి, వాళ్ళకి పీకుతూ ఉంటుంది. అక్కడ దాకా వచ్చి స్వామివారిని దర్శించుకోకుండా వెనక్కి వెళ్ళిపోతే మనసులో పీకుతూ ఉంటుంది, అయ్యో మనం ఇక్కడ దాకా వచ్చాం స్వామివారి దర్శనం కలగలేదు మనకి, మనకి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందేమో అని చెప్పి భయపడి కొంతమంది కంపల్సరీ ఏమైనా సరే ఆరు నూరైనా సరే ఆ టికెట్లు తీసుకుని స్వామివారిని దర్శించుకోవాలి అని చెప్పి ఆ లైన్లో దూరుతూనే ఉంటారు. అందుకని ఈ గొడవ ఏం లేకుండా ఇటువంటి స్పెషల్ డేలు ఏమన్నా ఉంటే కనుక తిరుమల వంటి పెద్ద క్షేత్రాల్లో ఖచ్చితంగా ఆన్లైన్ టికెట్ల సిస్టమ్ తీసుకొచ్చి ఆన్లైన్లో మాత్రమే టికెట్లు జారీ చేసేటట్టు ఉంటే కనుక ఇటువంటి వాటి నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. లేకపోతే ఇలాంటి సంఘటనలు ఎక్కడో ఒకటి మళ్ళీ జరుగుతూనే ఉంటాయి.